ఎడారిలో సెలయర్లు డిసెంబర్ పదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చెది వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదుము ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై మీరు శ్రమలలో ఏలాగో పాలివారై ఉన్నారో అలాగే ఆదరణలోనూ పాలివారై ఉన్నారని ఎరుగుదము గనుక మిమ్మల్ని గూర్చిన మా నిరీక్షణ స్థిరమయ్యున్నది గురింధీలకు రాసిన రెండవ లేఖ మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనముల సమాహారము నీకేదైనా వేదన బాధ కలిగినప్పుడు వెంటనే వెళ్లి కష్ట సుఖాలు చెప్పుకోవడానికి నీ పరిచయస్తుల్లో ప్రత్యేకమైన వ్యక్తులున్నారు కదా వాళ్ళెప్పుడు ఇంపైన మాటలు సేద తీర్చే మాటలు పలుకుతుంటారు నీ అవసరానికి తగిన ఆలోచన చెబుతుంటారు అయితే గాయపడిన హృదయాలను కట్టడానికి కార్యకర్ణీలను తుడవడానికి సామర్థ్యం వాళ్ళకెలా వచ్చిందో నీకు తెలియదు అయితే నువ్వు వాళ్ళ గత చరిత్ర తిరగేస్తే తెలుస్తుంది అందరికంటే వాళ్ళు ఎక్కువ శ్రమలను అనుభవించి ఉన్నారని వాళ్ల ఆనందాల పసిడి పాత్ర వాళ్ల ఎదుటే భళ్ళున బదలైపోయింది ఒకనాడు ఆటు పోటులను చవి చూశారు వాడిపోతున్న తీగల్ని చూశారు మధ్యాహ్నం వేళని అస్తమించిన సూర్యుణ్ణి చూశారు ఇదంతా వాళ్ళని ఈ విధంగా మనుషులకు ఆదరణ కారకులయ్యేలా చేయడంలో సహాయపడింది దూరదేశాల నుండి వచ్చే ప్యాకెట్లు మురికి మురికిగా ఉండొచ్చు కానీ వాటిలో సుగంధ ద్రవ్యాలు ఉంటాయి అలానే శ్రమలు భరించరానివిగా ఉండొచ్చు కానీ వాటి క్రమశిక్షణలో మన ఔన్నత్యం గుణం పెరిగి ఇతరులకు సహాయపడే నిపుణుతను పొందుతాము శ్రమలలో చిరాకు పడద్దు దాని ద్వారా నువ్వు పొందగలిగినదంతా పొందడం నేర్చుకో దేవుని చిత్త ప్రకారం వాళ్ళకి సేవ చేయగలిగేలా దాని సహాయం తీసుకో ఓ సుప్రభాత వేళ ఒక తీయని పాట నాలకించాను మృదు మధుర ప్రార్థన గీత రవళిలో పులకించాను ఆ పాట పాడిన స్వరం కోసం అన్వేషించి శరాఘాతానికి నేల కొరిగిన పక్షిని తిలకించాను బాధలో రెక్కలు ముడిచిన ఆ జీవ ఆత్మని చూశాను విలపించే లోకానికి చిరునవ్వునిచ్చే మధురిమను చూశాను జీవన మాధుర్యములు బాధలు వేదనలోనే ఉందని తెలుసుకున్నాను ఆ గాయపడిన ఆత్మ గుచ్చుకున్న బాణంతో పాడుతూ ఉంది తెలుసా ప్రేమించి హింసల పాలైన మనిషి గురించి ఆ చేతులు కొన్న మేకుల గురించి ప్రకలోని బలం గురించి కొరడా దెబ్బల గురించి అపహస్యాల గురించి ముళ్ళ కిరీటం ధరించి నీ పాపాల కోసం చనిపోవడం గురించి యజమాని కంటే అధికేం కాదు నీ ఆత్మలో ఊళ్ళున్నా ఆయన కృప చాలు నీ జీవితం గాయపడిన ఆయన పిల్లల కోసం పాటుపడు గుచ్చుకున్న బాణంతో పాడుతున్న గువ్వలాగా దేవుడు మిమ్ము దీవించుగాక ఆమెన్ ఆమెన్